రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. ఈరోజు చేగుంట మండలం మక్కవారిపేట అనే గ్రామంలో సర్వే చేస్తాము రావడం జరిగింది. ఇక్కడ ఒక 5-6 నెలల క్రితం మేము ఒక బోర్ వేయించాము. సర్వేకి వచ్చాము, డ్రిల్లింగ్ చేయించాము, సక్సెస్ అయ్యింది. మళ్ళీ మాకు ఇంకో పాయింట్ కావాలి అని చెప్పి ఇక్కడ ఏసీ పౌల్ట్రీ ఫామ్ పెడుతున్నారు, మామిడి తోట పెడుతున్నారు. వాటర్ ఇంకా ఎక్కువ కావాలి, ఇంకో పాయింట్ అయితే బాగుంటుందని 3 ఎకరాల స్థలం ఉంది. అందువల్ల నేను మళ్ళీ వచ్చి సర్వే చేస్తున్నాము. ఒకసారి చూడండి సైట్ ఎలా ఉందో. చుట్టూ ఫెన్సింగ్ వేసి పడేసారు. అక్కడ ఎదురుగా ఈ బోరు అక్కడ డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. మంచిగా 2 ఇంచులు పడుతుంది, దంచి కొడుతుంది వాటర్. ఇక్కడ మనోళ్ళు మా టీం వాళ్ళు సర్వే చేస్తున్నారు. ముచ్చట పెడుతున్నాడు మా అనిల్. ఇట్లా ఏమో ఇక్కడ చేస్తున్నారు ప్రయోగం అని చెప్పి చూస్తేందుకు ఇట్లా లోకల్ పీపుల్ వచ్చి బండ్లు ఇక్కడ పార్కింగ్ చేసారు. మా వాళ్ళతో ముచ్చట పెడతారు, మా టీం పెడతారు. అడుగుతుంటారు, నిజమేనా అసలు ఈ సైట్లు సర్వే అంటారు, ఏదో మన అదృష్టం బాగుండాలి కానీ సక్సెస్ అవుతుంది అంటారా అని అంటుంటారు. ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు కదా మీరు, నేను ఎక్కడో కామారెడ్డి దగ్గర ఉన్నా, మీరు హైదరాబాద్లో ఉన్నా, లేకుంటే నల్గొండలో ఉన్నా, కర్ణాటకలో ఉన్నా, ఇండియాలో ఎక్కడ ఉన్నా, వేరే దేశంలో ఎక్కడున్నా నా వీడియో అనేది మీరు చూస్తుంటారు. సో ఇది ఎట్లా సాధ్యమైందంటే భూమి చుట్టూ శాటిలైట్స్ తిరుగుతుంటాయి. మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా టెక్నాలజీ ఉంది కాబట్టి వాటి సహాయంతో మనకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. ఆ విధంగా భూమి లోపల దాగి ఉన్న నీటి జాడలని కనిపెట్టుకునే మిషన్స్ అందుబాటులో వచ్చినాయి, సైన్స్ అనేది అందుబాటులోకి వచ్చింది. కానీ అయినా కూడా మేము ఇంకా మా అదృష్టాన్నే నమ్ముతాం. వాళ్ళు ఏమైనా జియాలజిస్టులు దేవుళ్ళు అంటే జియాలజిస్టులు ఎవరు దేవుళ్ళు కాదు, అందరూ మనుషులమే. కానీ మనకున్న అనుభవాన్ని టెక్నాలజీని వాడి ఎలాంటి రాళ్ళల్లో నీళ్ళు ఉంటాయి, ఎలాంటి మట్టిలో ఉంటాయి, ఎంత లోతులో ఉంటాయి అనే విషయాలు మనం కనిపెట్టవచ్చు. కాబట్టి మీరు సర్వే చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అత్యాధునిక పద్ధతుల ద్వారా సర్వే చేసి వాటర్ సోర్స్ ఉందా లేదా, ఎట్లా ఉంది, ఏంటి పరిస్థితి అనే విషయాలని మీకు చెప్పడం జరుగుతుంది. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. For more videos please subscribe my channel. This is me Suman, geologist.